సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కానుక, రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఇప్పుడు కథ వినండి. కానుక. తలుపు తెరిస్తే బళ్ళున ఇల్లంతా వెలుతురు కమ్ముకున్నట్టు కపిలవస్తు నగరం నిండా వెలుగు, జనం కళ్ళల్లో వెలుగు, గబగబా పరుగులు, తోసుకోటాలు, సందడి, అందరి ముఖాల్లో చెరగని చిరునవ్వులు, గుండెలన్నీ ఉయ్యాలలూగుతున్నాయి. సంబరం తెర్లిపోతోంది. రాజకుమారుడు తిరిగొస్తున్నాడంట, బుద్ధుడయ్యాడంట. రాజ్యమేలవలసిన రాజు లోకాన్నంతా ఏలుతున్నాడంట. రాజాది రాజులు కాళ్ళబడి మొక్కులిడుతున్నారంట. గుసగుసలుగా చెప్పుకుంటూ గునగున పరుగులు, పెద్దలు సంబరాలు చూస్తూ, పిల్లలు చప్పట్లు. రాజవీధిన కర్పూరోదకం కల్లాపి చల్లారు. ఆడవాళ్లు రంగురంగుల ముగ్గులు వలయాలు వలయాలుగా తీరుస్తున్నారు. కాళ్ల గజ్జెలు గల్లు గల్లు మనగా జారిపోతున్న కర కంకణాలు పైకి తీసుకుంటూ, ముక్కరలు పులుకు పులుకున మెరుస్తుండగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ముగ్గులేస్తున్నారు. అంతోసి అందగాడు అడవుల పాలాయనే. ఓ రోజు రాజు ఒంటిన ఎండ సోకితే వారం పాటు ఒళ్ళు కందిందంట. పవ్వళిస్తే పట్టుపరుపు దారం గుచ్చుకుందంట. పాల మీద మేకడ పొరలో పంచదార పలుకు పంటికి కంటకమైందట. అంత సుకుమారుడు అడవుల ఏ ఎండ కాసను, ఏ వాన తడిసెను, ఏ ముళ్లబాట నడిచెను, ఏ కసరు కాయ కొరికెను అని ఊసులాడుకుంటుంటే కళ్ళ నీళ్లు రాగా, ముక్కులు ఎర్రపడగా పదే పదే తుడుచుకుంటుంటే ముక్కరలోని పుష్యరాగాలు ఎండకు ఎర్రగా మెరిసి ముక్కులను మరింత ఎర్రగా చేస్తున్నాయి. బాట నిండా పువ్వులు పరిచారు. మెత్తగా ఒత్తి చూశారు, స్వామి పాదాలు ఎక్కడ కసుకందుతాయేమోనని. మరింత ఒత్తుగా పువ్వులు పోశారు. అంతఃపురంలో Yasodhara, అలనాటి అర్ధరాత్రి నన్ను విడిచి వెళ్ళిన స్వామి, ఈనాటి సుప్రభాతాన విచ్చేస్తున్నావా? మాట చెప్పకుండా మాయమయ్యావే, నేనడ్డొస్తాననుకున్నావా ప్రభు? మనసులోని కోరిక సూచనగా అన్నా అన్ని సౌకర్యాలు చేసి పెడుదునే, నేనడ్డమైతే నన్నే తొలగించుకుందునే. ఈరోజు స్వామికి ఎలాగునా స్వాగతమివ్వను? అద్దం ముందు అలంకరించుకోబోయింది Yasodhara.
తల దువ్వుకోబోయింది. తన ముంగురులు సరిదిద్దే స్వామి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి జడ దువ్వుకోలేదు. తల జడలు కట్టింది. అలాగే ఉండని అనుకుంది. చెక్కిలి దిద్దుకోపోయింది. ఆ చెక్కిలికి పెదవులతికించి తన్ని తన గుండెలో పొదువుకున్న స్వామి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి, నీ కళ్ళలోనే ఉదయ సాయం సంధ్యలున్నాయంటూ పవళ్ళు రాత్రులు తన ఒళ్ళో పడుకున్న స్వామి తన విశాలమైన బాహువులతో ఈ శరీరాన్ని అందుకుని ఏక శరీరంగా చేసి మసలిన స్వామి ఇన్ని రోజులకి తిరిగి వస్తున్నాడు. ఎలా అలంకరించను ఈ శరీరాన్ని, ఈ ముంగుర్లని, ఈ చెక్కిళ్ళని, ఈ పెదవుల్ని? ఈ శరీరాన్ని కాదని వద్దని వెళ్ళిపోయావుగా స్వామి, మరి వీటిని అలంకరించను, అలాగే ఉండని. Yasodhara అలంకరించుకోలేదు. అలనాటి అర్ధరాత్రి తన స్వామి తన్ని విడిచిపోయి వెళ్ళిపోయిన రాత్రి కట్టుకున్న పీతాంబరాన్నే తిరిగి కట్టుకుంది. శుద్ధోదనుడు కళవళపడుతున్నాడు. నా బిడ్డ తిరిగి వస్తున్నాడు. రాజాదిరాజుల చేత పాదాలు కడిగించుకుని నా కొడుకు తిరిగొస్తున్నాడు అనుకుంటూ వెండిగడ్డం మెరుస్తుండగా అస్థిమితంగా పచార్లు చేస్తున్నాడు. అంతలో మనవడు రాహులుడు తాత దగ్గరికొచ్చాడు. రాహులుడిని గుచ్చి ఎత్తుకుని, మీ నాన్న వస్తున్నాడయ్యా, మనమంతా స్వాగతం చెప్పాలయ్యా, పదయ్యా పద అంటూ పొంగుతున్న కన్నీళ్లు ఆపుకుంటూ ముందుకు నడిచాడు. మంగళవాద్యాలు మోగాయి. వీధుల్లో జనం కిక్కిరిసి ఉన్నారు. అల్లడుగో బుద్ధుడు, అల్లదే వెలుగు, వీధుల నిండా వెన్నెల, అందరి కళ్ళల్లో వెన్నెల, ఆగని కన్నీటి దారలు, గుబగుబలాడే గుండెలు, జలజల రాలుతున్న పూలు, ఒళ్ళు పొంగిపోయేటట్టు జయధ్వానాలు. బుద్ధుడు అందరి వైపు చూశాడు. జనసముద్రం నిశ్శబ్దమైపోయింది. అందరికీ దిగ్భ్రమ, మైమరపు. రాజకుమారుడు సన్యాసి అయ్యాడు. రత్నకిరీటం లేదు, మణిహారాలు లేవు. కాషాయాంబరాలతో చిరునవ్వు తూపులతో అందరి కళ్ళల్లోకి చూస్తున్నాడు. ఆకాశంలోంచి కాంతిగోళం భూమిని తాకినట్టయింది. అందరూ నిశ్చేష్టులై చూస్తున్నారు. స్వామి ముందుకు నడుస్తున్నాడు. పువ్వులు నలిగిపోకుండా నడుస్తున్నాడు. పువ్వులు తమ జన్మ ధన్యమైనట్టు బుద్ధుడి పాదాల కంటుకుని వదలడం లేదు. జనం బుద్ధుని పాదాల మీద పడిపోతున్నారు. కన్నీళ్లతో కాళ్ళు కడుగుతున్నారు. ఆ చూపు, ఆ నవ్వు, ఆ అభయం, అందరూ ద్రవించిపోతున్నారు. Yasodhara ముందుకు వచ్చింది. తన శిరోజాల్లాగే స్వామి శిరోజాలు కూడా జటలు కట్టాయి. బుద్ధుడు Yasodhara ని చూసి చిరునవ్వు నవ్వాడు. Yasodhara కు మాట రాలేదు, గొంతు విచ్చుకోలేదు. బుద్ధుడి పాదాలు తాకింది Yasodhara.
ఆ స్పర్శ అతి లోకంగా తోచింది. ముందుకు వస్తున్న బుద్ధుడికి తండ్రి శుద్ధోధనుడు ఎదురు వచ్చాడు. కన్నీళ్లు కాలవలవుతూ ఉండగా శుద్ధోధనుడు అన్నాడు, అయ్యా, నువ్వు నా కొడుకువి, నేను నీకు తండ్రిని. నువ్వు లోకానికి తండ్రివయ్యావు. లోకాలకు తండ్రివైన నీకు నీ తండ్రి ఏమిచ్చుకోగలడు? నీ కొడుకునే నీకు కానుకగా ఇచ్చుకుంటాను అంటూ రాహులుణ్ణి బుద్ధుడికి అర్పించాడు. ఆ దృశ్యాన్ని పాలరాతిలో పలికించి మనకందించాడు అమరావతి శిల్పి. కానుక సత్యం శంకరమంచి రాసిన కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఈ కథ చదువుతున్నప్పుడు నేను చాలా భావోద్వేగానికి గురయ్యాను. అర్ధరాత్రి భార్యా బిడ్డలను, తల్లిదండ్రులను, రాజ్యాన్ని, సర్వాన్ని పరిత్యజించి అడవులకు వెళ్ళిపోయిన Siddhardhudu తిరిగి వచ్చినప్పుడు ఆ భార్య, తండ్రి, ప్రజల అందరి మనోభావనలు ఈ కథలో సత్యం శంకరమంచి అద్భుతంగా అందించారు. గొంతు పూడుకుపోయింది. కథ సరిగ్గానే వినిపించానని అనుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటూనే ఉండండి. కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.